డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని తగ తగలబెట్టి దుండగులను జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సిగ్గు సిగ్గు అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టడం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టడం, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టడం, శిక్షించాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టండి దుండగులను.
జిల్లా వెదురుకుప్పం మండలంలోని దేవళంపేటలో ఒక పథకం ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్రోల్ పోసి తగలబెట్టడం అనేది చాలా దుర్మార్గమైనటువంటిది. దీన్ని మేము కేవీపీఎస్ తరఫున, దళిత శోషణ ముక్తి మంచ్ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఈ దళితుల మీద తీవ్రమైన ఆగ్రహం, వివక్షత ఉన్నటువంటి అగ్రకుల దురహంకారులు ఉద్దేశపూర్వకంగానే అంబేద్కర్ విగ్రహాల మీద తమ ప్రతాపాన్ని చూపిస్తూ ఉన్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో సహించకూడదు. అందులో ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారి జిల్లా, ఆయన నియోజకవర్గం కూడా అవుతుంది, సొంత నియోజకవర్గం అవుతుంది. ఇలాంటి చోట ఈ ఈ రకమైనటువంటి దుర్మార్గాలు జరగటం అనేది చాలా ఆందోళనకరమైనటువంటి విషయం. మొత్తం ఈ సంవత్సరాల కాలంలో దాదాపు రెండు వందల యాభై కేంద్రాల్లో దళితుల మీద దాడులు లేదా అత్యాచారాలు, వివక్షత ఘటనలు వచ్చాయి, రికార్డు అయ్యాయి. రికార్డు కాకుండా ఇంకా ఎన్నో ఘటనలు జరుగుతున్నాయి. కొన్ని చోట్ల ఉప ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే సాంఘిక బహిష్కరణ జరిగింది మన పవన్ కళ్యాణ్ గారి పిఠాపురం నియోజకవర్గంలో. ఇంకా ఇతర బుద్ధుడు విగ్రహాల మీద దాడి, అంబేద్కర్ విగ్రహాల మీద దాడి, ఇటువంటివన్నీ కూడా సంఘటనలు జరగటం అనేది ప్రభుత్వం ఎస్సీ కమిషన్ ప్రత్యేకమైనటువంటి అధికారాలు ఇచ్చి పోలీసు అధికారులు చాలా చోట్ల ఉద్దేశపూర్వకంగానే పోలీసు అధికారులు అగ్రకులాల కొమ్ము కాసి రాజీ చేయటం లేదా ఎదురు కేసులు పెట్టడం జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని నివారించి ఈ వివక్షతను అంతం చేయడానికి ప్రభుత్వం తక్షణమైనటువంటి చట్టబద్ధమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈరోజు కేవీపీఎస్ ఆధ్వర్యంలో ఈ నిరసన జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నిరసన తెలియజేసి భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి మేము ఈ నిరసన తెలియజేస్తాం.
ముందుగా comrade
బ్రీఫ్గా
జరుగురా సార్.
కొనసాగుతూ ఉన్నాయి. దీన్ని నివారించడంలో పాలక పార్టీ నిర్లక్ష్యంగా ఉంటా ఉన్నారు, దాన్ని అరికట్టడంలో విఫలమవుతా ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి పదిహేడు నెలలు అవుతున్నప్పుడు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అధ్యక్షతన ప్రతి ఆరు నెలలకు ఒకసారి సమావేశం జరగాలి, ఇంతవరకు సమావేశం జరగలేదు. రాష్ట్ర మంత్రి సమా అధ్యక్షతన ప్రతి మూడు నెలలకు ఒకసారి జరగాలి. ఈ సమావేశాలు జరగట్లేదు. ఎక్కడైతే దుర్మార్గాలకి పాల్పడతా ఉన్నారో వాటి మీద సమీక్ష చేసి ఎవరైతే దుర్మార్గులకి కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉన్నప్పుడు కూడా ఇవి చేయని కారణంగానే దుర్మార్గాలు పెరిగిపోతా ఉన్నాయి. దీనికి కారణం మాత్రం పాలక పక్షాలది. ఒక పక్క చట్టాలు ఉన్నాయి, చట్టాలు అమలు కావట్లేదు. ఈ క్రమంలో చిత్తూరు జిల్లాలో వెదురుకుప్పం మండలంలో జరిగినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని తగలబెట్టడం సిగ్గుచేటు. రాజ్యాంగాన్ని అవమానం పరచడం తప్ప మరొకటి కాదు. దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బాధ్యత వహించి ఎవరైతే దుర్మార్గానికి పాల్పడ్డారో వాళ్ళని సమ ఈ యొక్క ఘటన మీద సమగ్ర విచారణ జరిపించి వాళ్ళని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. అండ్రా మాల్యాద్రి, కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.